2000. అరే కూర్చోండి కూర్చోండి, లాస్ట్కి చదవాలి. ఇదేంటి సార్ ఇది? అబద్ధాల
స్పీకర్ గారు,
లెటర్ 7. ఉత్తమన మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు? కూర్చోవాలనా? ఎందుకట్లా running comments? You are chief minister, you are leader of the house, why are you speaking like that?
హరీష్ రావు గారు,
వారు కోరుకున్నారు.
ముఖ్యమంత్రి గారు.
Allow to flow down till requirements of NSP are met.
Speaker sir, అంటే స్పీకర్ సార్, that means
ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష. ఆ మీటింగ్ లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి. After detail
Speaker sir, no, I see, no, I think we should move a privilege motion against it because
గా there is a concurrence to hand over monitoring and water release of 15 outlets which are identified and both the reservoirs.
ఈయన నారాయణ Reddy గారు, ఈయన Narayana Reddy, Narayana Reddy ENC Andhra Pradesh కూడా చెప్తుంది, అది కూడా ఈయన నీ చుట్టం. ఇక
దానికోసం స్టాఫ్ని ఎవరు పెట్టాలనే దాని మీద సో రిప్రజెంటేషన్ ఫ్రమ్ బోత్ sides ఉంటారు.
నారాయణ రెడ్డి గారు చెప్తుండే నేను ఈఎన్సీ గారు.
మళ్ళీ 3 మెంబర్ కమిటీ రికమెండేషన్స్ ప్రకారము కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్స్ను ఇంప్లిమెంట్ చేయడము.
ఇది దయచేసి స్పీకర్ గారు, హరీష్ రావు గారు, నేను చెప్తున్నా, చాలా చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు.
అయ్యో నేను ముఖ్యమంత్రి కాకపోతే అని చెప్పి పాపం బాగా రంది ఉన్నది ఆయన.
ఓకే, మీ మామని తింపి నీకు కావాలనుంటేమో.
మీరు ఆ వీడియోను దయచేసి చూపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వారు వీడియోలు చూపిస్తే కరెక్ట్, కానీ మేం వీడియోలు చూపిస్తే తప్పు అనేది కూడా.
Sir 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 హరీష్ రావు గారు, సార్ నేను వారు మాట్లాడిన తర్వాత
మీరు క్షమాపణ చెప్తే అది మీ హుందాతనము, మీ గౌరవం. మీరు క్షమాపణ
స్పీకర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు.
అధ్యక్ష, ఇప్పుడు బయటనేమో అసెంబ్లీలో మీరు ఎంతసేపు మాట్లాడినా మైక్ కట్ చేయమంటారు. ఇప్పుడు నేను గంట మాట్లాడలే, గంట సేపు అంటే అరగంట మీరే మాట్లాడినరు. అధ్యక్ష, ఇది పీకే మొహంతి, అప్పటి మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారు.
అది ఒక్కటి చెప్పాను సార్. కాదు సార్, ఇప్పుడు చర్చ అంతా ఏంటంటే అధ్యక్ష,
ఇదే విషయం, ఇదే అరే అరే
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
సార్ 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 సభాపతి గారు, సార్ అధ్యక్ష, నేను ఆఫీసర్లను తప్పు పట్టట్లేదు అధ్యక్ష.
ఇప్పుడు
ఇదే విషయాన్ని రాహుల్ బొజ్జా గారు చెప్పారు. Let me read out, let me read out Rahul Bojja.
Speaker sir, speaker sir, హరీష్ రావు గారు ఎన్నిసార్లు చదివినా
హరీష్ రావు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఆ రోజు ఒక్కడిగా బయలుదేరిండు, ఎదురొడ్డిండు, పోరాడిండు, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు అధ్యక్ష. అధ్యక్ష
అధ్యక్ష మళ్ళొక్కసారి, ఎందుకంటే ఒకటిగా బయలుదేరి ముచ్చట గురించి మాట్లాడినప్పుడు మాత్రం.
సముద్రంలో కలుస్తున్నటువంటి గోదావరి జలాలను మరి ఎక్కడైతే కరువు ప్రాంతాలు ఉన్నాయో దానికి వాడుకోండి అని.
ఉండు. సార్ అధ్యక్ష, ఇదంతా మనం మన
డాక్యుమెంట్ దాన్ని ఆధారంగా దాని ఆధార
స్పీకర్ గారు, హరి, ఇది స్పీకర్ గారు, హరీష్ రావు గారు పదే పదే హౌస్ని మిస్లీడ్ చేస్తున్నాడు.
రాష్ట్రానికి ఉపయోగపడే విషయం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. వారు కొద్ది రే ప్లీజ్ విక్రమార్క నువ్వు చాలా సీనియరు. అరే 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 ఎన్నిసార్లు లేస్తారు సార్?
సార్ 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 హరీష్ రావు గారు,
ఒక ఆయన అంటాడు పంచభక్ష పరమాన్నాలు పెట్టిందని. నా I'm not going, I'm trying to conclude, I'm trying to.
నేనేం చెప్తా ఉన్నాను సార్ అధ్యక్ష, we'll have a short discussion. మీరు ఇంత కావాలంటే.
అధ్యక్ష, అయితే Rayalaseema lift irrigation
హరీష్ రావు గారు మరి ఇంత ఇంత అన్యాయంగా అబద్ధాలు మాట్లాడితే ఎట్లండి సార్? హరీష్ రావు గారు,
అధ్యక్ష నమస్కారం. హరీష్ రావు గారు చెప్పేది.
though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by any
Speaker sir, the then Chief Minister was aware of the tendering process dates of Rayalaseema Lift Irrigation Scheme.
for which Telangana has objected. He also stated that
Maheshwar Reddy గారు,
sir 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 ఈ రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష.
దాన్ని యాడ్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష.